హాయ్ అండి, నా పేరు అశోక్ వర్ధన్ రెడ్డి. ఈరోజు నేను మా అక్క చెల్లెల కోసం తీసుకొచ్చింది ఫేస్ ప్యాక్. ముఖం కాంతివంతంగా కావడానికి, మీ ముఖం చంద్రబింబంలాగా అందంగా తయారు కావడానికి సులభంగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవచ్చు, దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కావాల్సినది కలబంద గుజ్జు ఒక చెంచా. మన ఇంట్లోని కలబంద చెట్టు మొక్క పెట్టుకోండి, దాని యొక్క గుజ్జు తీసుకోండి. కస్తూరి పసుపు వచ్చి పావు చెంచా, మెంతి పొడి వచ్చి పావు చెంచా, జాపత్రి పొడి పావు చెంచా, ఉసిరి పొడి పావు చెంచా. ఉసిరి పొడి పావు చెంచా, జాపత్రి పొడి పావు చెంచా, మెంతి పొడి పావు చెంచా, కస్తూరి పసుపు పావు చెంచా, కలబంద గుజ్జు పావు చెంచా, ఒక చెంచా. ఇవన్నీ ఎన్నైనా మనకు 5 ఐటమ్స్ అయినాయి. ఇవన్నీ కలిపేసి ముఖము ప్యాక్ లాగా చేసి మొత్తం ఫేస్ లాగా చేసేసుకోండి. మొత్తం కలబంద గుజ్జులో వేశారంటే మొత్తం కస్తూరి పసుపు వేసుకొని, మెంతి పొడి వేసుకొని, జాపత్రి పొడి వేసి, ఉసిరి పొడి, ఇది దీంట్లో పేస్ట్ అయిపోతుంది మీకు. ఇంకా అవసరం పడింది అనుకోండి, ఇంకా కొద్దిగా కలబంద గుజ్జు తీసుకోండి, వాటర్ కలుపుకోండి దీంట్లో. ఓకే, మీరు కలబంద దాంట్లోనే పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం లేపనం లాగా మొత్తం బాగా చెంచాతో బాగా మిక్స్ చేశారంటే బాగా మిక్స్ అయిపోతుంది. బాగా ముఖానికి అంతా అప్లై చేసుకోండి. ముందు ఇది అప్లై చేసే ముందు ఫేస్ బాగా మొహం కడుక్కోండి. కడుక్కొని బాగా తుడిచేసుకోండి. వీలవుతే మీరు పాలు ఉంటే పాలు తీసుకొని కొద్దిగా మొత్తం తుడిచారంటే రోమరంధ్రాలన్నీ ఓపెన్ అవుతాయి, మురికంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఒక క్లీనింగ్ ప్రాసెస్ అది. ఆవిరి కూడా పట్టుకోవచ్చు మనం ప్యాక్ ఏదైనా చేసేటప్పుడు. అది ఆవిరి పట్టుకోండి మంచిగా. ఫస్ట్ మీరు ఆవిరి ఫస్ట్ ఏం చేస్తారు, ముఖం కడుక్కోండి. మనం ఎక్కడెక్కడో తిరిగి ఉంటారు, చెమట జిడ్డు పడి ఉంటుంది, దాని మీద చేయకుండా ఇది చేసుకొని తర్వాత దీని ఇదంతా ప్యాక్ తయారు చేసుకున్నారు కదా, ముఖం కడుక్కున్నారు, తుడుచుకున్నారు. నేను చెప్పిన పాలతో క్లీన్ చేసుకోవచ్చు, ఆవిరి పట్టుకోవచ్చు, ఆలివ్ ఆయిల్ రాసుకొని దాంతో కూడా క్లీన్ చేయొచ్చు, మీ ఇష్టం. తర్వాత నేను చెప్పిన ప్యాక్ వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా మనము, అది తీసి ముఖానికి అంతా బాగా అప్లై చేసేసుకొని ఒక 30-40 నిమిషాలు ఉంచేసుకొని మీరు ఫేస్ వాష్ చేసుకోండి. ఒకవేళ సెన్సిటివ్ స్కిన్ లాంటి వాళ్ళు ఉంటే 10 to 15 minutes, ఎక్కువ 15 నిమిషాల కన్నా ఎక్కువ పెట్టకండి. నార్మల్ వాళ్ళు అయితే 30-40 మినిట్స్ పెట్టచ్చు, 20 మినిట్స్ కూడా పెట్టచ్చు. శరీరం స్కిన్ బట్టి చూసుకోండి. ఇది చేసుకొని ఎలా ఉన్నది మీరు వాడిన తర్వాత దయచేసి రిజల్ట్ మాత్రం నాకు ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మీకు తెలియజేస్తే నేను చాలా సంతోషిస్తాను. మీరు వాడుతున్నారు, మంచి లాభం పొందారంటే మీకు నేను చాలా సంతోషం ఇస్తాను. ప్లస్ వేరే వాళ్ళకు కూడా స్ఫూర్తి కలిగించిన వారు అవుతారు. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్.